హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ఇందిరమ్మ ఇండ్లకు బిల్లులు రావా? లబ్ధిదారుల్లో మొదలైన టెన్షన్. తెలంగాణలో స్థానిక ఎన్నికల సమరం అయితే మొదలవడంతో రాష్ట్రంలో సోమవారం నుంచి ఎన్నికల ప్రవర్తన అయితే నియమావళి అంటే కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి అయితే వచ్చింది. హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలకు మినహాయించి మిగిలిన జిల్లాల్లో ఈ నియమావళిని అయితే కట్టుదిట్టంగా అమలైతే చేయాలని రాష్ట్ర ఎన్నికల సంఘం ఆయా జిల్లాల కలెక్టర్లను కూడా ఆదేశిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఎన్నికల కోడ్ అమల్లో రావడంతో ఇందిరమ్మ ఇండ్ల పథకం లబ్ధిదారుల్లో బిల్లుల చెల్లింపుల పైన ఆందోళన అయితే మొదలైంది. నవంబర్ 11న ఎన్నికల ప్రక్రియ ముగియనున్న నేపథ్యంలో అప్పటి వరకు బిల్లులు ఆగిపోతాయేమోనని లబ్ధిదారులు అయితే టెన్షన్ కూడా పడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఇందిరమ్మ ఇళ్ల బిల్లుల పైన ఎస్ఈసి కీలక స్పష్టత అయితే ఇచ్చింది. గృహ నిర్మాణ పథకం మంజూరై ఇప్పటికే పనిని ప్రారంభించిన లబ్ధిదారులకు నిబంధనల ప్రకారం బిల్లులు అందాలని ఎస్ఈసి అయితే ఎన్నికల నియమావళిలో పేర్కొంది. అంటే పనులు కొనసాగిస్తున్న వాళ్లకు బిల్లులు ఆగే అవకాశం అయితే లేదు. అయితే ఎన్నికలు పూర్తయ్యే వరకు కొత్త నిర్మాణాలు కూడా చేపడితే వాటికి సంబంధించిన బిల్లులు కూడా హోల్డులో అయితే ఉంచుతారు. అట్లనే కొత్త లబ్ధిదారులకు సహాయాన్ని మంజూరు చేయరాదని కూడా ఎస్ఈసి అయితే స్పష్టం చేసింది. నియమావళిలో ఉన్న మరికొన్ని ముఖ్యాంశాలు: మంత్రులు, ఇతర అధికారులు కొత్త పథకాలు లేదా ప్రాజెక్టులకు ఎలాంటి ఆర్థిక గ్రాంట్లను, వాగ్దానాలను కూడా ప్రకటించకూడదు. శంకుస్థాపనలు కూడా చేయకూడదు. ఎన్నికలు ప్రకటించిన సమయం నుంచి మంత్రులు, ఇతర అధికారులు విచక్షణ నిధుల నుంచి గ్రాంట్లు కానీ చెల్లింపులను కానీ మంజూరు చేయరాదు. మంత్రులు అధికారిక యంత్రాంగాన్ని, వాహనాలను కూడా ఎన్నికల ప్రయోజనాల కోసం వినియోగించకూడదు. ఏదైనా అధికారి లేదా సిబ్బంది మంత్రిని కలిస్తే అది తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018లోని సెక్షన్ 218లో పేర్కొన్న విధంగా సర్వీస్ అయితే నిబంధనలు కూడా ఉల్లంఘించినట్లుగా కూడా పరిగణించి క్రమశిక్షణ చర్యలు కూడా తీసుకుంటారు. ఎన్నికల నిర్వహణలో ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా సంబంధం ఉన్న అధికారుల బదిలీలు, పోస్టింగ్ల పైన కూడా నిషేధం అయితే ఉంటుంది. అత్యవసరం అనుకుంటే తప్ప ఎస్ఈసి ముందస్తు అనుమతి అయితే తప్పనిసరి. ఇక కోడ్ అమల్లో ఉన్న ప్రాంతాలలో లౌడ్ స్పీకర్లు వినియోగించరాదు. అలాగే ఊరేగింపులు, బహిరంగ సభలు కూడా జరపరాదు. కరవు, వరదలు, తెగుళ్లు లేదా ఇతర ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తే బాధిత ప్రజలకు సహాయాన్ని ఎస్ఈసి అనుమతితో ప్రభుత్వం అయితే నిర్వహించాలి. స్థానిక ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు ఈ నిబంధనలు అయితే రాష్ట్రంలో అమల్లో అయితే ఉండనున్నాయి. మరి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.